Ashutosh Sharma ఈ ఐపీఎల్లో one of the best find అని అనుకోవచ్చు. లోవర్ మిడిల్ ఆర్డర్లో ఈ కైండ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ రీసెంట్ ఇయర్స్లో ఎవరు చూపించలేదనే చెప్పాలి. అఫ్ కోర్స్ రింకు సింగ్ చూపించాడు, but Rinku is more like a professional batter. అంటే అన్ని క్రికెటింగ్ షాట్స్ ఉంటాయి రింకు సింగ్ బ్యాటింగ్లో, హిట్టింగ్ కూడా వాటి నుంచే వస్తుంది. But Ashutosh clear hitter, hard hitting ఎలా వేసినా ఆ కొట్టే సిక్స్లు చూస్తుంటే పవర్ హిట్టర్లా కనిపిస్తున్నాడు. ముంబైతో మ్యాచ్లో ట్వంటీ ఎయిట్ బాల్స్లో సిక్స్టీ వన్ రన్స్ కొట్టాడు. అందులో సెవెన్ సిక్సెస్ టూ ఫోర్స్ ఉన్నాయి. అంటేనే అర్థమవుతుంది సిక్స్ హిట్టింగ్ ఎబిలిటీ ఎలా ఉందో తన దగ్గర. ఈ మ్యాచ్ గెలిపించి ఉంటే మొన్న బట్లర్ నాక్ లానే ఇంకా అంతకన్నా కూడా బెస్ట్ నాక్ అయ్యేది. ఎందుకంటే సెవెంటీ సెవెన్ ఫర్ సిక్స్ ఉన్న టైంలో వచ్చాడు. అప్పటికి శశాంక్ సింగ్ ఫోర్టీన్ ఫోర్ ఉన్నప్పుడు బాగా ఆడి ఇక్కడ వరకు తెచ్చాడు. ఇంకా వీళ్ళిద్దరు జోడీ అయితే ఒక మ్యాచ్ విన్ చేసింది. మిగతా మ్యాచెస్ అన్ని లాస్ట్ ఓవర్ వరకు రావడానికి మెయిన్ రీజన్ అనే చెప్పాలి. ఈ ఐపీఎల్లో వీళ్ళిద్దరు one of the best find Indian local batsmen పరంగా చూసుకుంటే. అండ్ పార్ట్నర్షిప్ కూడా వీళ్ళిద్దరిది చాలా బాగుంటుంది. పంజాబ్ కింగ్స్ డెఫినెట్ గా వీళ్ళిద్దరిని ఇంకొంచెం ముందు పంపించాలి అండ్ బ్యాక్ కూడా చేయాలి. ప్రతి సీజను వీళ్ళిద్దరిని వాళ్ళు ఉంచుకోవడానికి మాక్సిమం ట్రై చేయాలి. చాలా మంచి talent. Ashutosh brilliant knock, all the best, thank you, full stop.